వలలో.
ఇల్లు ఇడిసిపోతుంటే వలలో ఇల్లు చిన్నవాయే వలలో.
ఊరిడిసిపోతుంటే వలలో ఊరు చిన్నవాయే వలలో.
ఊరిడిసిపోతుంటే వలలో ఊరి చిన్నవాయే వలలో.
ఏది మన అక్క ఏడగా నరాదే ఏది మన అక్క ఏడగా నరాదే ఎంత మంది వలలో ఏడగా నరాదే వలలో.
వలలో వలలో. వలలో వలలో. ఇంత మంది వలలో ఏడగానరాదే వలలో.
అక్క ఎల్లంగా పిల్లల పిలిచిందే నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా కొట్టటోళ్ళెందారో తిట్టటోళ్ళెందారో నేను చూడరాను నేను చూడరాను చూసే దేవుడు వలలో యేసయ్యున్నాడే వలలో.
వలలో వలలో. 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 చూసే దేవుడు వలలో యేసయ్యున్నాడే వలలో.
చూసే దేవుడు వలలో యేసయ్యున్నాడే వలలో.
చూసే దేవుడు వలలో యేసయ్యున్నాడే వలలో.
కాసే దేవుడు వలలో కరుణామయుడే వలలో.
కాసే దేవుడు వలలో కరుణామయుడే వలలో.
అక్క ఎల్లంగా అక్క ఎల్లంగా భర్తను పిలిచిందే నేనెళ్ళిపోతున్నా నేనెళ్ళిపోతున్నా కొట్టటోళ్ళెందారో తిట్టటోళ్ళెందారో నేను చూడరాను నేను చూడరాను చూసే దేవుడు వలలో యేసయ్యున్నాడే
వలలో. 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 చూసే దేవుడు వలలో యేసయ్యున్నాడే వలలో.
కాసే దేవుడు వలలో కరుణామయుడే వలలో.
కాసే దేవుడు వలలో కరుణామయుడే వలలో.
మీ తల్లి మీకుంటే వలలో మీకెంత మంచిగుండో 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 వలలో.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అక్క ఈ లోకయాత్రను ముగించుకొని నిత్యరాజ్యానికి వెళ్ళింది. కానీ సంఘానికి ఒక మాట, ఒక దైవ సేవకునిగా సో ఒక మాట ఏం చెప్తున్నానంటే, నిజంగా ఈ అన్నను పిల్లలు మీకు అప్పచెప్పి.